హలో అండి, welcome to Harshadeep channel. నా పేరు వాణి. అమ్మలందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. నిస్వార్థంగా పనిచేసేది, నిరంతరం పిల్లల గురించి ఆలోచించేది తల్లే, అది అందరికీ తెలుసు. నేను సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ చూశాను, అమెరికాలో అమ్మల్ని తీసుకొచ్చి పని చేయించుకుంటారు అని. అప్పుడు అసలు నాకు అసలు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే జనరేషన్స్ బట్టి చూస్తే ఇది వరకటి కంటే ఇప్పుడు మానవ జీవితం చాలా సులభమైంది. ఇక్కడ అన్నీ వాషింగ్ మిషన్లు కానీ, డిష్ వాషర్లు కానీ, లేకపోతే ఇల్లు తుడవటానికైనా సరే మిషన్స్ అట్లాగ అన్నీ వచ్చేసినాయి. మనలో చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళే పిల్లల్ని ఇక్కడ కష్టపడి చదివించి పంపిస్తారు. ఒకవేళ పిల్లలతోటి ఏమైనా ఈగో ప్రాబ్లమ్స్ అట్లాంటివి ఉంటే మన లైఫ్ మనకు అక్కడ ఉంది, రిలేటివ్స్ తోటి ఫ్రెండ్స్ తోటి మనం అక్కడ కూడా ఉండొచ్చు. కానీ ఎక్కడున్నా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. ఇక్కడ ఇద్దరు అమ్మలు ఎన్నో ఏళ్ళ నుంచి, ఒకళ్ళైతే గ్రీన్ కార్డు హోల్డర్ అనమాట, ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నారు. ఇద్దరు వైజాగ్లో 30 ఏళ్ళ పైగా టీచర్గా జాబ్ చేశారు. అసలు వాళ్ళు ఏమంటున్నారో వినండి. 90% అమ్మలైతే ఇష్టపడతారు పిల్లలతో ఉండటానికని నేను చెప్తున్నా. చాలామంది నేను చూస్తూ ఉంటాను, పేరెంట్స్ని తీసుకొస్తారు, వాళ్ళతోటి పనులు చేయించుకుంటారు అని చెప్తారు. అది ఎట్లా అనిపిస్తుంది మీకైతే? నేను ఒకసారి అయితే ఒక వీడియో చూశాను అనమాట, నాకు చాలా బాధ అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుంది?
పిల్లల దగ్గర ఉండడమే అదృష్టం అండి బాబు. వాళ్ళకు వండి పెట్టడం ఇంకా అదృష్టం. వాళ్ళు మన చేతి వంట తినడం, వాళ్ళకి సహించడం ఇంకా సంతోషకరమైన విషయం. మనం వంట వచ్చిన వాళ్ళమే కదా, అంటే మనకి ఏ కీళ్ళ నొప్పులు, జాయింట్స్ పెయిన్స్ అలాంటివి లేవు కదా, చేత సంతోషంగా ఉంటుంది. అది బాధాకరం కాదు.
మీరండి?
పిల్లల దగ్గర ఉండి వాళ్ళకి హెల్ప్ చేయాలి మనము. అప్పుడే వాళ్ళు ప్రేమతో మనల్ని దగ్గర పెట్టుకొని చూసి చేస్తారు. మనకి ఏదన్నా కష్టం వచ్చినా చేసినా ఆరోగ్యం బాగలేకపోయినా వాళ్ళే మనల్ని చూడాలి, చెయ్యాలి. మనం ఎక్కడో ఉండి నాకు ఒంట్లో బాగలేదు నువ్వు రా అంటే వాళ్ళు అర్జెంటుగా పరిగెత్తుకొని రాలేరు, రాలేని పరిస్థితుల్లో కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగాలు, పిల్లలు, వాళ్ళ సంసారం అవి వదిలిపెట్టుకొని రాలేరు కదా. సో పిల్లల దగ్గర ఉండి చేయడం అన్నది చాలా సంతోషకరమైన విషయమే. వాళ్ళతో మనకు, మనతో వాళ్లకు టచ్ ఉంటుంది, కాంటాక్ట్స్ ఉంటాయి. పరిస్థితులు అర్థం చేసుకొని మనం మెలిగితే మంచిది.